Hello, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? దివాళీ సెలబ్రేషన్స్ అందరు ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా సింపుల్గా క్యూట్గా ఫ్యామిలీ అందరితో కలిసి మంచిగా చేసుకున్నాము. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అయితే దివాళీ మార్నింగ్ రోజు మేము టెంపుల్కి అలాగే గురుద్వార్కి వెళ్ళాము. దివాళీ నైట్ అంటే దివాళీ ముందు నైట్ విన్ని చేతులకి క్యూట్గా మెహందీ పట్టించుకుంది. ఎంత మురిసిపోయిందో అది ఆ మెహందీ చూసి. తాతకు చూపించింది, అంటే మా మావయ్యకి చూపించి మరి చాలా మురిసిపోయింది అది. సో దివాళీ మార్నింగ్ నేనేమో పువ్వుల కోసం వెళ్తే ఈ చెట్టు మీద నేను ప్రతిసారి పువ్వులు తెంపుకుంటాను, కానీ ఎప్పుడు దాని మీద ఒక నెస్ట్ ఉందనే సంగతి నాకు తెలియదు. అయితే సడన్గా చూస్తే అక్కడ ఒక చిన్న గూడు ఉందన్నమాట, పక్షి గూడు. నాకు చాలా స్పెషల్ అనిపించింది దివాళీ రోజే మార్నింగ్ ఇంత మంచి స్పెషల్ థింగ్ చూశానని. వాళ్ళు మంచిగా బర్డ్ ఏమో గడ్డితో అలాగే ప్లాస్టిక్ పేపర్తో ఆ వ్రాప్స్తో మంచిగా వ్రాపప్ చేసుకొని ఒక చిన్న గూడు చేసుకుందన్నమాట. ఆ గూడులో ఏముందో నాకు అంత క్లారిటీగా అయితే కనిపించలేదు.
పువ్వులు తీసుకొచ్చి అమ్మవారికి అలాగే దేవతలందరి ఫొటోస్కి ఇలా అలంకరించి పూజ అయితే చేశాను.
టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది. సో ఈ శారీ నాకు చాలా స్పెషల్, ఎందుకంటే రాఖీ అప్పుడు మా తమ్ముడు నాకు ఈ శారీ గిఫ్ట్ చేశాడు. సో చాలా బాగుండే, సాఫ్ట్ ఉండే, చిన్న చిన్న బూటీస్ వచ్చేసి అలాగే కింద బార్డర్కి చిన్న లేస్ వచ్చింది, పేస్టల్ కలర్లో చాలా బాగుండే. సో టెంపుల్కి గురుద్వార్కి వెళ్దాం అనుకుంటున్నా. సో స్టార్ట్ అయితే అయిపోయాను. రోడ్లన్నీ ఎంత రష్గా కలర్ఫుల్గా పండగ వైబ్స్ అన్నీ ఇట్లానే ఉంటుంది కదా. రోడ్లన్నీ బిజీగా ఉంటాయి, ఎక్కడంటే అక్కడ ఫ్లవర్స్ అమ్ముతుంటారు, క్రాకర్స్ అమ్ముతుంటారు, అలాగే దియాస్ కానీ అన్ని different kind of decoration materials అన్నీ అమ్ముతుంటే నాకైతే చాలా ఫెస్టివల్ వైబ్స్ అనిపించింది.
సో నాకు ఫెస్టివల్స్ అందుకే అంత ఇష్టము, ఎందుకంటే బిజీ బిజీగా చాలా హడావిడిగా ఉంటుందని. సో నేను ఆటోలో అయితే గురుద్వార్కి స్టార్ట్ అయిపోయాను. చాలామంది ఏంటంటే గురుద్వార్కి అయితే వెళ్ళరు, కాకపోతే పర్టికులర్గా నాకు చిన్నప్పటి నుంచి గురుద్వార్కి వెళ్ళడం బాగా అలవాటు కాబట్టి దివాళీకి అయితే కంపల్సరీగా గురుద్వార్కి అయితే వెళ్తాను.
అయితే మా బిహెచ్ఎల్లో లొకేషన్స్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా చుట్టూ గ్రీనరీయే ఉంటుంది. రెయినీ సీజన్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మొత్తానికైతే గురుద్వార్కి చేరుకున్నాను. యాక్చువల్గా నేను వెళ్ళేసరికి అక్కడ ఎవ్వరు లేరు. అయితే నేను ఫస్ట్ టైం బిహెచ్ఎల్ గురుద్వార్కి వెళ్ళడము, చాలా తక్కువ మందే ఉండే. యాక్చువల్గా చెప్పాలంటే ఇద్దరు ముగ్గురు ఉండే. సో ఎంట్రన్స్లో కూడా మొత్తం ఇలా ప్లాంట్స్ ఉండే, అలాగే కొన్ని కొన్ని డాగ్స్ ఉండే, పెట్ డాగ్స్. లోపలికి ఎంటర్ అయిపోయి గురు సాహెబ్ని మొక్కేసి దర్శనం చేసుకొని అక్కడ పూజారి గారు, అంటే పూజారి గారు కన్నా గురు అంటారన్నమాట, అంటే గరు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన నాకు ప్రసాదం అయితే ఇచ్చారు. ప్రసాదం చాలా బాగుంటుంది తెలుసా గురుద్వార్లో. అండ్ ఈరోజు ఫెస్టివల్ కాబట్టి మోతీచూర్ లడ్డు కూడా ఇవ్వడం జరిగింది. తల మీద అయితే కంపల్సరీ అలా కప్పుకోవాలి, హెయిర్ అయితే అస్సలు కనిపించొద్దు. అందుకనే నా కొంగుతో అలా తల మొత్తం కప్పేశాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. తర్వాతకి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాను. అంటే గురుద్వార్ నుంచి కొంచెం దగ్గరలోనే ఉంటుంది బిహెచ్ఎల్లో. మా బిహెచ్ఎల్ గ్రీనరీకి ఎంత ఫేమస్ టెంపుల్స్కి కూడా అంతే ఫేమస్. నేను కూడా ఫస్ట్ టైం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడం బిహెచ్ఎల్లో. చాలా పెద్దగా ఉందో తెలుసా. అన్ని మోస్ట్లీ అందరు దేవతలు ఉన్నారు అక్కడ. వెంకటేశ్వర స్వామి నుంచి శివుడి కానీ, శివుడి ఫ్యామిలీ, ఎంటైర్ ఫ్యామిలీ, అమ్మవారి మొత్తం అన్ని రూపాలు. చాలా బాగుంది టెంపుల్ కూడా, చాలా డివైన్ ఫీలింగ్ అనిపించింది. సరస్వతి అమ్మవారి టెంపుల్, కాలభైరవ టెంపుల్, స్కందేశ్వర స్వామి, అలాగే ఒక చిన్న మినీ ఫంక్షన్ హాల్ టైప్లో ఉందన్నమాట. ఇక్కడ యాగాలు, హోమాలు, చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే ఉంటుంది. అయితే విష్ణుమూర్తి అన్ని అవతారాల విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇంట్లో దివాళీ స్పెషల్ దోశ అన్నమాట టిఫిన్. దోశ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ ఇలా చిన్నగా ఫ్లవర్స్తో డెకోర్ చేసుకున్నాము. ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఉంటారు, ఏమైనా హెవీగా డెకరేట్ చేసినా వాళ్ళు ఉంచరు. అందుకనే కొంచెం చిన్నగా ఇలా ఫ్లవర్స్ అయితే డెకోర్ చేసుకున్నాను. టేబుల్ని కూడా ఇలా కొంచెం చిన్న డెకోర్ అయితే చేసాము. తర్వాతకి బయట, ఇంటి బయట దీపాలు అయితే వెలిగించాము. అరౌండ్ 6, 6:30కి అలా దీపాలన్నీ వెలిగించేసిన తర్వాతకి విన్ని, జున్ను, నిక్కి ముగ్గురు ఇలా ఎథనిక్ వేలో రెడీ అయ్యారు. నేను ఎలా చెప్తున్నానో వాడు అలా వింటూ అలా ఫొటోస్కి కానీ వీడియోకి పోజెస్ ఇచ్చాడు. చాలా క్యూట్ క్యూట్ మూమెంట్ అవన్నీ. సో దీపాలన్నీ, దియాస్ అన్నీ వెలిగించిన తర్వాత మా ఇంట్లో సినిమాటోగ్రాఫర్ నేనే తెలుసా, అంటే ఫొటోస్ అవన్నీ క్యాప్చర్ చేసేది. సో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఇట్లా ఫోటోషూట్ అయితే చేశాను. ఎందుకంటే ఇవన్నీ మెమోరీస్ అన్నమాట. పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఇవన్నీ చూసుకుంటే వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇక్కడ అత్తమ్మ, మావయ్య, అలాగే విన్నీకి జున్ను తర్వాత వీళ్ళు ఫోటోషూట్ చేశాను. వీళ్ళందరికీ క్యూట్ క్యూట్ మూమెంట్స్ అయితే క్యాప్చర్ చేసుకున్నాను. క్యాప్చర్ చేసుకున్న మూమెంట్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. విన్నీ డ్రెస్ కూడా చాలా బాగుండే కదా. అయితే ఈసారి ఫెస్టివల్కి అత్తమ్మ తీసుకొచ్చారు. అత్తమ్మ సెలెక్షన్ ఎప్పుడు సూపర్గానే ఉంటుంది కదా. విన్నీ భలే మురిసిపోయింది తెలుసా ఆ డ్రెస్ వేసుకొని, ఎథనిక్ వేర్. యాక్చువల్గా ఆమెకేంటో ఇలాంటి ఎథనిక్ వేర్ అంటే ఇష్టం, కానీ నార్మల్గా ఫ్రాక్స్ వేసుకోవే అంటే అస్సలు వేసుకోదు తెలుసా, ఎంత ఏడుస్తుందో. ఆ రోజు ఎలాగో అలాగో ఆమెకి ఏదో ఒక సర్దిద్ది అయితే ఆ ఫ్రాక్ అయితే వేసాము. సో ఇలా ఫ్యామిలీ అందరితో పిక్స్ తీసుకున్నాము, మంచిగా టైం స్పెండ్ చేసాము, దియాస్ వెలిగించాము. అండ్ అత్తమ్మ అయితే చాలా బాగుండే తెలుసా, పింక్ కలర్ శారీలో చాలా క్యూట్గా ఉండే. తర్వాతకి నేను విన్నీతో అలాగే బావతో వీళ్ళిద్దరితో అయితే పిక్స్ తీసుకున్నాను. అంటే హోల్ ఫ్యామిలీతో తీసుకున్నాను అనుకో. తర్వాతకి మెయిన్ పార్ట్ వచ్చేసి క్రాకర్స్. మేము ఏమనుకున్నాం తెలుసా, పిల్లలు క్రాకర్స్తో భయపడతారేమో, దగ్గరికి వెళ్ళరేమో అనుకున్నాం.
కానీ వాళ్ళు ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారంటే మా క్రాకర్స్ కావాలి
అని చాలా గోల గోల చేశారు. అయితే ఈవినింగ్ 7, 7:30 కల్లా బావ క్రాకర్స్ తీసుకొని అయితే వచ్చారు. బావ బండి మీద క్రాకర్స్ తీసుకొస్తుంటే విన్ని జున్ను ఎలా ఎగిరారంటే ఏ బాబాయ్ క్రాకర్స్ తెచ్చారని చాలా ఎక్సైటెడ్గా ఫీల్ ఉండే. నాకైతే అసలు షాకింగ్ అనిపించింది, వీళ్ళేంట్రా బాబు ఇంత ఎక్సైటెడ్గా ఉన్నారని. సో బావ అన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ స్పార్కిల్సే తీసుకొచ్చారు. అయితే ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఇలా దివాళీకి వినయ్ బావ అయితే క్రాకర్ షాప్ పెడతారు. సో అక్కడ నుంచే తీసుకొచ్చారు. అన్ని స్పార్కిల్సే అన్నమాట. Different different type of sparkles. అసలు స్పార్కిల్స్లో కూడా ఇన్ని వెరైటీస్ ఉంటాయా అనిపించింది. ఇది త్రిశూల్ స్పార్కిల్ చాలా బాగుండే. త్రీ హోల్స్ నుంచి అయితే ఇట్లా లైట్స్ కానీ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇది చాలా ప్రైస్ ఎక్కువ అంట. చూడండి ఎలా వస్తుందో ఆ లైటింగ్స్. అది చూసి జున్నుగాడు ఎగ్జైట్ అయ్యి నేను వస్తా నేను వస్తా నేను వస్తా అని చెప్పి ఉరుక్కుంటూ వెళ్ళాడు బాబాయ్ దగ్గర, వాళ్ళ బాబాయ్ దగ్గరికి. చాలా బాగుంది కదా స్పార్కిల్ అయితే. కానీ మేమేమో కానీ పిల్లలైతే చాలా హ్యాపీగా ఉండే, ఎందుకంటే ఆ స్పార్కిల్స్తో ఆ మూమెంట్ చాలా ఎంజాయ్ చేశారు. తర్వాతకి ఇది సీ హార్స్ షేప్లో ఉండే అన్నమాట. సీ హార్స్ మౌత్ నుంచి ఇలా లైటింగ్స్ వస్తుండే. నేను స్టార్టింగ్లో భయపడ్డా ఏంది ఇట్లా వస్తుందని, కానీ తర్వాతకైతే నేను కూడా చాలా చిల్ అయ్యాను. నేను ఎంటైర్ దివాళీలో ఏదైనా స్పార్కిల్ అంటే క్రాకర్స్ కాల్చానంటే అదొకటే. విన్నీ ఇక్కడ వాళ్ళ మావయ్యనైతే అస్సలు వదిలిపెట్టలేదు. చాలా అంటే విన్నీ మొత్తము ఇదే చుర్చుర్ అంటారు కదా, దీంతోనే ఆడింది. దాని తర్వాత తెచ్చిన స్పార్కిల్స్ అన్నీ హాఫ్ అన్ అవర్లో అయిపోగొట్టారు తెలుసా పిల్లలు. కాలుస్తూనే ఉన్నారు కాలుస్తూనే ఉన్నారు. వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూసి మాకు కూడా పోంతి ఆడుకొని అని చెప్పి, అంటే మేము పక్కనే ఉన్నాము కానీ కేర్ఫుల్గా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా అయితే ఆడాము. కానీ అన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకున్నాము, ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి. సో ఇక్కడ అత్తమ్మను కూడా, అత్తమ్మ నువ్వు కూడా క్రాకర్స్తో ఎంజాయ్ చేయి, నేను వీడియో క్యాప్చర్ చేస్తా అని చెప్పాను. చూడండి ఎంత క్యూట్గా చిన్నపిల్లలు ఎంజాయ్ చేస్తుందో అత్తమ్మ కూడా చాలా ముచ్చటేసింది నాకు. తర్వాతకి భూచక్రం కానీ మనకి ఎన్ని క్రాకర్స్ వచ్చినా
ఎన్ని స్పార్కిల్స్ వచ్చినా ఎప్పటికీ అవుట్ ఆఫ్ ఫ్యాషన్ కానీ అవుట్ ఆఫ్ ట్రెండ్ కానీ అవంది ఏదైనా ఉందంటే అది స్పార్కిల్స్, అలాగే ఫ్లవర్ పాట్స్ అన్నమాట. మేమైతే పిచ్చ పిచ్చగా కాల్చాము ఈసారి ఫ్లవర్ పాట్స్, ఎందుకంటే అందులో నుంచి లైటింగ్స్ వస్తుంది కదా, పిల్లలు భలే ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యారు. సో విన్ని జున్ను కూడా ఇక్కడ చాలా బాగా ఆడుకున్నారు. అయితే వాళ్ళకి మేము గ్లాసెస్ పెట్టాము ఐస్కి, ఎందుకంటే ఒక చిన్న ఏమైనా కొంచెం కూడా ఐలో పోయిందంటే పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుందని వాళ్ళకి ఫస్టే అన్ని సేఫ్టీ మెజర్మెంట్స్ అయితే మేము తీసుకున్నాము. ఇక్కడ మావయ్య అయితే మేము అన్ని క్రాకర్స్ కాలుస్తున్నా ఆయన కిందికి రాలేదు, ఎందుకంటే యాక్చువల్గా మావయ్యకి కొంచెం ఇయర్ పెయిన్ ఉండే. తర్వాతకి ఫోర్స్ఫుల్గా లేదు మావయ్య మీరు కూడా కొంచెమైనా ఎంజాయ్ చేయాలని చెప్పి పైకి వచ్చి ఇలా మావయ్యని అత్తమ్మకి అవి ఇచ్చి క్రాకర్స్ ఇచ్చి ఆ క్యూట్ మూమెంట్ అయితే క్యాప్చర్ చేశాను. సేమ్ ఇదే మూమెంట్ నేను లాస్ట్ ఇయర్ కూడా క్యాప్చర్ చేశాను. సో ఈ ఇయర్ కూడా ఉండాలి అని చెప్పి మావయ్యని అత్తమ్మని రిక్వెస్ట్ చేసి ఈ వీడియో అయితే తీసుకున్నాను. కానీ చాలా బాగుంది కదా. అయితే వాళ్ళు ఆడుతూ ఉంటే జున్నుగాడు కూడా నేను వస్తా అని చెప్పి వాడు కూడా మధ్యలో వచ్చి ఇలా అల్లరి అల్లరి చేశాడు. మరి వాడు వస్తే ఇది ఆగుతుందా, ఇది కూడా వచ్చింది. ఎంత క్యూట్ మూమెంటో కదా. ఆ మూమెంట్లో నిక్కీ కూడా ఉంటే చాలా బాగుండేది ఫ్రేమ్ మొత్తము. నిక్కీని అయితే చాలా మిస్ అయ్యాము. కానీ నిక్కీ, జున్ను, విన్నీ వీళ్ళు ముగ్గురు ఒక చోట అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు తెలుసా. చాలా మూమెంట్ అంతా వాళ్ళు చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తారు. కాబట్టి వాళ్ళు నిక్కీ రాలేదా నిక్కీ రాలేదా అని పదే పదే అడిగారు పిల్లలైతే. సో నెక్స్ట్ డే ఏంటంటే నెక్స్ట్ డే కూడా అంటే ఈ దివాళీ రోజు వాళ్ళు మొత్తం క్రాకర్స్ కాల్చారు కదా, నెక్స్ట్ డే కూడా క్రాకర్స్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపించారనమాట. సో ఏంటంటే నెక్స్ట్ డే కూడా ధృతి వాళ్ళు కూడా యాడ్ అయ్యేసరికి పిల్లలైతే ఇంకా చాలా ఎంజాయ్ చేశారు. వాళ్ళని చూసి నేను ఎంజాయ్ చేశాను బాగా. చిన్నప్పుడు డాడీ దివాళీ ఫెస్టివల్ వస్తే దివాళీకి ముందు నైట్ ఫ్లవర్స్ మార్కెట్కి తీసుకెళ్ళి ఫ్లవర్స్, దియాస్, స్వీట్స్ అన్నీ కొనిపించేటోడు. ఈవినింగ్ ఏమో క్రాకర్స్ షాప్కి తీసుకెళ్ళి క్రాకర్స్ అన్నీ కొనిపించుకొచ్చేటోడు. నేను ఎవ్రీ మూమెంట్ని కానీ ఎవ్రీ ఫెస్టివల్ని కానీ డాడీని అయితే చాలా మిస్ అవుతున్నాను. సో నా చైల్డ్హుడ్ అంతా ఈ చిన్నపిల్లల్లో అయితే చూసుకొని మురిసిపోతున్నాను. అయితే మీ అందరికీ నా లాంగ్ వీడియో ఎలా నచ్చింది? మీ అందరికీ నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe.